హిందూ శాస్త్రంలో జరుపుకునే అతి ముఖ్యమైన పండుగ మహాశివరాత్రి. ఆ రోజు శివుడికి ఇష్టమైన బిల్వపత్రాలతో ఇలా పూజిస్తే ఘోరమైన పాపాలన్నీ తొలగిపోతాయి. మీ కోరికలన్నీ కూడా ఆ శివయ్య తీరుస్తాడు. శివరాత్రికి బిల్వపత్రాలతో ఈ పరిహారాలను పాటించండి. ఫాల్గుణ మాసం కృష్ణపక్ష చతుర్దశి రోజున మహాశివరాత్రి జరుపుకుంటారు. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం జరుపుకునే అతిపెద్ద పండుగలలో మహాశివరాత్రి ఒకటి. ఈ ఏడాది మార్చి 8వ మహాశివరాత్రి జరుపుకోనున్నారు. ఈ రోజు శివుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే శివయ్య అనుగ్రహం లభిస్తుంది. జ్యోతిష శాస్త్రంలో కూడా ఈ పండుగకు గొప్ప ప్రాముఖ్యత ఉంది. శివుడికి ఎంతో ప్రీతికరమైనవి బిల్వపత్రాలు. వీటిని మారేడు దళాలు అని కూడా అంటారు. విష్ణుమూర్తి అలంకార ప్రియుడైతే శివుడు అభిషేక ప్రియుడు. బిల్వపత్రాలతో అభిషేకం చేస్తే కోరిన కోరికలన్నీ తీరుస్తాడని విశ్వాసం. అందుకే ఈ శివరాత్రి రోజు బిల్వదళాలతో ఈ పరిహారాలు పాటించడం వల్ల మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు నిండిపోతుంది. సమస్యల నుంచి బయటపడేందుకు బిల్వపత్రాలతో ఈ విధంగా చేయండి. బిల్వపత్రాలతో ఇలా చేస్తే కోరికలు తీరుతాయి. శివాలయం సందర్శించి అక్కడ ఉన్న బిల్వ చెట్టు కింద ఏదైనా గులకరాయిని శివుని ప్రాతినిధ్యంగా నమ్మి పూజించాలి. ఈ గులకరాయికి నీరు, బియ్యం, పచ్చి శనగలు సమర్పించండి. ఓం నమఃశివాయ అని పఠిస్తూ శివుడికి భక్తి శ్రద్ధలతో అభిషేకం చేయండి. శివుడి ఆశీర్వాదం పొందటానికి బిల్వ చెట్టు కింద శివలింగాన్ని ప్రతిష్ఠించి సరైన ఆచారాలతో క్రమం తప్పకుండా పూజించాలి. ఆర్థిక సమస్యల నుంచి బయటపడేందుకు వీటితో పూజ చేయడం వల్ల మంచి ఫలితాలను పొందుతారు. శివుడికి బిల్వపత్రాలంటే మహాప్రీతి. అందుకు కారణం వీటిలో పార్వతీదేవి అన్ని రూపాలు ఉంటాయని స్కంద పురాణం చెబుతుంది. పురాణాల ప్రకారం ఒకరోజు పార్వతీదేవి మందరాచల్ పర్వతాన్ని సందర్శించేందుకు వెళ్ళినప్పుడు ఆమె చెమట చుక్కలు పర్వతంపై పడ్డాయి. వాటి ద్వారా బిల్వ చెట్టు వచ్చిందని చెబుతారు. గిరిజాదేవి రూపంలో పత్ర చెట్టు వేరులో ఉంటుందని, మహేశ్వరీదేవి రూపం నారలో ఉంటుందని, దక్షిణాయనాదేవి రూపం కొమ్మలలో ఉంటుందని, పార్వతీదేవి రూపం బిల్వ పత్రాలలో ఉంటుందని భక్తులు విశ్వసిస్తారు. కాత్యాయనీదేవి, గౌరీదేవి రూపం బిల్వ చెట్టు పండులో ఉంటుందని నమ్ముతారు. బిల్వపత్రంలో పార్వతీదేవి ఉండటం వల్లే పరమశివుడి మారేడు ఆకులు అంటే మహా ఇష్టమని చెప్తారు. శివ పూజలో బిల్వపత్రాలు సమర్పించటంలో భక్తుల కోరికలు నెరవేరుస్తాడని విశ్వాసం. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం పుణ్యక్షేత్రాన్ని దర్శించలేని వాళ్ళు బిల్వ చెట్టు మూలాన్ని పూజించి దానికి నీరు పోస్తే పుణ్యక్షేత్రాన్ని సందర్శించినంత పుణ్యఫలం దక్కుతుందని నమ్ముతారు.
ఇంట్లో మారేడు చెట్టు ఉంటే కలిగే ప్రయోజనాలు. శివుడిని పూజించేటప్పుడు ఏకబిల్వం శివార్పణం అంటూ మారేడు దళాలు సమర్పిస్తారు. ఈ ఆకులతో పూజిస్తే ఘోరమైన పాపాలు సైతం తొలగిపోతాయని అంటారు. సాధారణంగా ఒకసారి పూజకు ఉపయోగించిన వస్తువులు ఏవి మరొకసారి ఉపయోగించరు. కానీ బిల్వ పత్రాలను పూజకు ఉపయోగించిన తర్వాత వాటిని నీటితో శుభ్రంగా కడిగి ఉపయోగించుకోవచ్చు. బిల్వపత్రాలు వాడిపోయినప్పటికీ పూజ చేసేందుకు అర్హత కలిగి ఉంటాయి. శివుడు మారేడు చెట్టు మీద నివసిస్తాడని అంటారు. అందుకే ఇంటి ఆవరణలో ఈశాన్య భాగంలో మారేడు చెట్టు ఉంటే ఆపదలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని నమ్ముతారు. ఈ చెట్టు తూర్పున నాటితే కుటుంబ సభ్యులు సుఖ సంతోషాలతో జీవిస్తారు. పడమర వైపు ఉంటే సుపుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుందని, దక్షిణం వైపు ఉంటే యమబాధలు తీరిపోతాయని విశ్వసిస్తారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీకు కావలసిన వారితో వీడియోను షేర్ చేసుకోండి.